అందరికీ ప్రైజ్ the lord. ఇప్పుడు నేను మీకు ఒక విషయం చెప్తాను. అందులో దేవుడు తన అద్భుత కార్యాన్ని నా జీవితంలో ఎలా జరిగించాడో ఒకసారి మీకు చెప్తాను, ఒకసారి వినండి. నేను ఒక ఉద్యోగానికి వెళ్ళాను. ఒక జాబ్కి వెళ్ళినప్పుడు నాకన్నా ముందు ముప్పై మంది వచ్చారంట. ముప్పై మంది వస్తే జాబ్కి వస్తారు, తీసుకుంటారు, ఇంటర్వ్యూ చేస్తారు. వాళ్ళ స్కిల్స్ ఏమన్నా నచ్చక నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే తీసుకోరు. అయితే వాళ్ళందరూ నాకన్నా ఎక్కువ చదువుకున్న వాళ్ళు, నాకన్నా మంచిగా జ్ఞానం గల వాళ్ళు. అయితే నేను ప్రార్థన చేసుకున్నాను, తండ్రి నా జ్ఞానం నా తెలివి కాదు, మీ ఆలోచన, మీ చిత్త ప్రకారమే మీ చిత్త ప్రకారమే జరిగించండి. నేనైతే అర్హురాలను కాదు ఈ ఉద్యోగానికి, ఎందుకంటే నాకన్నా గొప్పవాళ్ళు, మంచి మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎంతోమంది వచ్చి ఉండవచ్చు. కానీ ఇప్పుడు నాకు ఇది అవసరం, నాకు కావాలి, నాకు అవసరతలు ఉన్నాయి, ఆర్థిక అవసరతలు ఉన్నాయి, కాబట్టి మీరు చూసి చూడనట్టు ఉండే దేవుడు కాదు అని దేవునికి ప్రార్థన చేశాను. ఇంకా నేను వేరే వాళ్ళకి ఎవరికి చెప్పను ఎక్కువ, నా గురించి ప్రార్థన చేయండి బ్రదర్, మా ఇంట్లో వాళ్ళ గురించి ప్రార్థన చేయండి, నాది సమస్య, నా సమస్య గురించి ప్రార్థన చేయండి అని నాకు ఎందుకో చెప్పబుద్ధి కాదు. ఎందుకంటే ఒకవేళ మనం వేరే వాళ్ళకి చెప్పామంటే మనం నిర్లక్ష్యంగా ఉంటాం. ఆ బ్రదర్ వాళ్ళకి చెప్పాంగా వాళ్ళు చేస్తారులే, మన ప్రార్థన మన ప్రార్థన ఉన్న దేవుడు వింటాడా, మనం అంత భక్తి పరులం కాదు కదా అని ఉండిద్ది కదా. అలా నేను ఏంటంటే నా నా సమస్య అయినా ఇంట్లో సమస్య అయినా నేనే తండ్రికి మొరపెట్టుకుంటే అది అయిద్దని నాకు అనిపించింది నా మనసుకి. అది ఇచ్చాడు తండ్రి. ఇంకా ఇప్పుడు వాళ్ళ వాళ్ళు ఒకళ్ళ గురించి కాదు కదా, మన ఒక్కళ్ళ గురించి కాదుగా, చాలామంది ప్రార్థన చేయమని చెప్తా ఉంటారు. వాళ్ళలో మన గురించి మేబీ తక్కువ టైము ప్రార్థించి ఉండ ఉండొచ్చు. కానీ మనం చేసుకుంటే ఏంటంటే డైరెక్ట్గా మనం దేవునితో మాట్లాడి మన బాధంతా ఆయన పాదాల మీద కృమ్మరించి మన కన్నీరు కారిస్తే తండ్రి ఖచ్చితంగా ఆ కార్యం చేస్తాడు అనే నమ్మకం తండ్రి నాకు ఇచ్చాడు. అది నా గొప్పతనం కాదమ్మా. అలా ప్రార్థన చేసుకుని మీ చిత్తం, నా నా నేనైతే అర్హురాలను కాదు, నాకంత టాలెంట్ కూడా లేదు అని చెప్పనని చెప్పి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ వాళ్ళు చెక్ చేస్తారు. వాళ్ళు చెక్ చేసిన తర్వాత వాళ్ళకి నచ్చితే, సార్ వాళ్ళకి నచ్చితే అప్పుడు మేడం దగ్గర తీసుకెళ్తారు. అలా నాకు ఇచ్చారు. నేను వాళ్ళు అడిగిన వాటికి ప్రశ్నలకి సమాధానం చెప్పాను. ఒకటి చదవమని ఇచ్చారు, చదివాను. నేను చదివిన వాయిస్ను మేడంకి పంపించేశారు.
మెయిల్ చేశారు. మేడం విన్న తర్వాత పిలిపించారు అక్కడికి, మెయిన్ ఆఫీస్కి. పిలిపిస్తే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక మేడం మాట్లాడారు, చాలా బాగుంది, చాలా బాగుంది, ఎక్కడ పాస్ చేయాలో అక్కడ పాస్ చేస్తున్నారు, ఎక్కడ కంటిన్యూ చేయాలో అక్కడ కంటిన్యూ చేస్తున్నారు అని మేడం తీసుకున్నారు. చాలా సంతోషించారు. అది అసలు ముప్పై మంది వచ్చినప్పుడు అసలు వాళ్ళతో పోల్చుకుంటే నేనెంత, నాకన్నా వాళ్ళు వయసులో చిన్నవాళ్ళు అయి ఉండొచ్చు, వయసులో పెద్దవాళ్ళు అయి ఉండవచ్చు, వాళ్ళు ఇంకా చాలా చాలా చోట్ల జాబ్ చేస్తున్నారు, నేను తక్కువే చేశాను. కానీ ఎంత జాలి, ఎంత ప్రేమగల తండ్రి, వాళ్ళందరిలో నేనే సెలెక్ట్ అయ్యేలా చేశారు. అది నా గొప్పతనం కాదమ్మా, మళ్ళీ నేను, నాది, నా తెలివి, నా టాలెంట్ అని నేను అనుకోకూడదు, అనుకోను. ఎందుకంటే అది దేవుడి నుంచి పొందుకున్నదే కానీ నా సొంత తెలివి, నా సొంత జ్ఞానం అయితే కానే కాదు. ముప్పై మంది వచ్చారు. వాళ్ళు చెప్పారు, మేడం మీకన్నా ముందు ముప్పై మంది వచ్చారు మేడం, వాళ్ళల్లో మీరే సెలెక్ట్ అయ్యారు అంటే అసలు ఎంత గొప్ప, నాకైతే ఆనంద బాష్పలు, కన్నీరు వచ్చేస్తుంది, కన్నీళ్ళు వస్తాయి. దేవుడు చేసిన అద్భుత కార్యాలు తలుచుకుంటా ఉంటే కన్నీళ్ళు ఆగవు అసలు. అసలు నేనెంత, నా భక్తి ఎంత, నా బ్రతుకెంత, నేనేపాటి దాన్ని తండ్రి నన్ను జ్ఞాపకం చేసుకొని నేను అడిగిన దాన్ని నాకు ఇవ్వడానికి ఎటువంటి అర్హత లేని నాకు నా తండ్రి నాకు అడిగిన వెంటనే ఇవ్వడానికి నేనెంత, నా బ్రతుకెంత అని కన్నీళ్ళు ఆగవు అమ్మా. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మీ జీవితంలో ఇలాంటి సంఘటన జరిగే ఉండిద్ది. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు దేవుని మీద ఆధారపడి ఉంటారు, దేవుడు మీకు చేసే ఉంటాడు. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సంఘటన జరిగుంటే దయచేసి కమెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ అనుభవం, మీ జీవితంలో ఇలాంటి సంఘటన, ఇలాంటి ఒకటి కాదు చాలా సంఘటనలు నా జీవితంలో చాలా ఉన్నాయి. చెప్పాలంటే ఎన్ని గంటలైనా సరిపోదు. కాబట్టి మీ జీవితంలో కూడా ఇలాంటి సిచ్యుయేషన్ అంటే నైట్ ప్రార్థన చేసి తెల్లారి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళి ముప్పై మంది ఇరవై మందిలో మీరే సెలెక్ట్ అయ్యారు అని ఒక సంఘటన మీకు ఉండుంది కదా, దేవుడు కార్యం చేస్తుంటాడు కదా, అది మీరు కామెంట్ చేయండి. మేము కూడా మీతో పాటు కలిసి దేవుణ్ణి స్తుతిస్తాను. సరేనా? Thank you. Praise the Lord.